Audio Jungle.
ఏం తెలంగాణ ఏర్పడిన తొలి సంవత్సరం నీకు గుర్తు రాలేదా? తొలి సంవత్సరమే నువ్వు జోన్ల వ్యవస్థ ఏర్పాటు చేసినట్లయితే మీ అందరూ కూడా ఇక్కడ చాలా మంది కూడా గ్రూప్ టూ ఆఫీసర్ గా, జిల్లా స్థాయి క్లరికల్ గా రకరకాల ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయేవారే. నీ ముఖానికి మరి రెండు జోన్లలోనే ఉద్యోగాలు నింపడం చేతకాలేదు. పక్క రాష్ట్రంలో వాళ్ళు పక్క రాష్ట్రంలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రెండు నోటిఫికేషన్లు అయినాయి, గ్రూప్ టూ నోటిఫికేషన్ రెండు అయినాయి, రెండు డిఎస్సీలు అయి మూడో డిఎస్సీ నియామకం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని రకాల ఉద్యోగాలని వాళ్ళు భర్తీ చేసుకొని ఉంటే మరి నువ్వు నియామకాల పునాదుల మీద తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం, మనం కూడా ఆయన చెప్పినటువంటి ఇంటికో ఉద్యోగం సాధ్యంగా తెలిసినప్పటికీ మీకు సీమాంధ్ర పాలనలో చపరాసి ఉద్యోగాలే గతి అవుతున్నాయని మన ప్రలోభాలు పెడితే మనందరం కూడా మరి మా సంతోషపడి ఆయన ప్రచారం చేసి అందరం మీద ఎక్కించింది. మరి ఏమైంది? కనీసం ఈ తెలంగాణ kcr పాలనలో చపరాసి ఉద్యోగాలు కూడా కనీసం మనకు రావటం లేదు. వాటిని కూడా దొడ్డిదారిలో సీమాంధ్ర కాంట్రాక్టర్ల అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలకు వాటిని అమ్ముకోవడం జరుగుతుంది. ఎందుకంటే డెబ్బై కార్పొరేషన్లు నలభై వేల ఉద్యోగాలను ఆల్రెడీ మన నోటిఫికేషన్ వస్తుంది. సివిల్ సప్లైస్ లో మూడు వందలు, social welfare, tribal welfare, B C welfare లో ఒక ఐదు ఆరు వేలు నాన్ టీచింగ్ ఉద్యోగాలు, ప్రతి ట్రేడ్ కార్పొరేషన్, ప్రతి కార్పొరేషన్ ఆర్టీసీలో ఆ ఉద్యోగాలన్నీ కూడా సీమాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ అమ్ముకుంటే మనం ఇంకా లైబ్రరీలో పుస్తకాలు పట్టుకుని ఇకనే భర్తీ చేస్తాడు, ఇకనే భర్తీ చేస్తాడు అని చెప్పేసి సంతోషపడ్డాం. కానీ ఆ ఉద్యోగాలు కూడా ఇప్పుడు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి మనకి పంచాయతీ పెట్టిండు వాళ్ళు ఏమంటారు, మేము ఉద్యోగాలు అధికారిని మమ్మల్ని పంచాయతీ చేయమంటే వాళ్ళకి జీతాలు పెంచుతుండు, కాంట్రాక్ట్ లెక్చర్లకు జీతాలు పెంచుతుండు, ప్రతి ఒక్కళ్ళకి జీతాలు పెంచుతుండు, వాళ్ళకి పర్మనెంట్ చేయట్లేదు, మనకి నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. ఈ విధంగా రాష్ట్రాన్ని పదహారు వేల పదహారు ముఖ్య పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై తొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే ఈ మొక్క మగాడు, ఈ బక్కోడు, ఈ బక్క ముఖ్యమంత్రి నాలుగున్నర సంవత్సరాల్లో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లని అప్పు చేసి మన ప్రతి ఒక్క తలపైన కూడా నాలుగు కోట్ల మంది ప్రజల తలపైన కూడా ఒక అర లక్ష అప్పు పాటు పెట్టి మరి రేపు ఆడ ప్రగతిని నివేదించుకోబోతున్నాం. ఇందుకా ప్రగతి నివేదిస్తావా కాబట్టి తమ్ములారా, వీటన్నిటిపై మనం మాట్లాడాలి. ఎందుకంటే ఇలా పత్రికలు గాని జర్నలిస్ట్ సంఘాలు ఉన్నాయి. అల్లం నారాయణకి ఆయనకి ఒక పదవి ఎంగలోనే ఆయన బెల్లం అయిపోయిండు, ఆయన బెల్లం అయిపోయిండు. వాళ్ళ కింద ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా వాళ్ళు మనం ఏది చెప్తే అది రాయరు. వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మార్చి ఇంతమంది సమావేశం అయితే దీని గురించి రాయరు, రేపు పేపర్లో దీని గురించి పట్టించుకోరు, జోన్లో జోన్లో రాస్తారు. ఎందుకంటే మరి వెయ్యి నాగలతో రామోజీ ఫిలిం సిటీని దున్నిస్తున్నాడు కదా అతను
లక్ష నాగాళ్ళు.
లక్ష లక్ష నాగళ్లతో దున్నిస్తున్నాడు కదా. అధికారంలోకి వచ్చిండు కాబట్టి రామోజీరావు కూడా భయపడి kcr కి ఇన్ని కోట్లు డబ్బులు ఇచ్చేసరికి నీ పేపర్ కూడా, నా పేపర్ కూడా, నా టీవీ కూడా నీకు అనుకూలంగానే రాస్తాననేసరికి దెబ్బకి ఆ డబ్బులు తీసుకున్నాడు, సైలెంట్ కూర్చున్నాడు. ఇవాళ మనం అడుగుతున్నాం, ఆ వచ్చే ట్రాక్టర్లకి నాగళ్ళు పెట్టి దున్నకూడదా? నీ ప్రగతిని నీ ప్రగతిని నివేదించకూడదా మా అందరు తెలంగాణ ప్రధాని ఈ సందర్భంగా మనం ప్రశ్నిస్తున్నాం. మిత్రులారా, చెప్పుకుంటూ పోతే చాలా టైం ఉన్నది. ఇంకా నా తోటి మిత్రులు కూడా మాట్లాడాలి. సార్ కూడా నాగేశ్వర గారు కూడా వస్తారు. ఆయన మేధావి, ఆయన రాజకీయాలతో సంబంధం లేదు. ఆయన ఏ పార్టీ అధికారంలో ఉన్నా, రేపు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా ఆయన ప్రశ్నిస్తూనే ఉంటాడు. తప్పు చేస్తే ప్రశ్నిస్తాడు. ఇలా trs అధికారంలో ఉన్నా ఇవాళ నువ్వు చేసే తప్పుల్ని ఎండగడుతుంటే అసలు ఆయన టీవీలో, నేను కూడా నేను అధికార ప్రతినిధిగా డిబేట్ లో పోతుంటే ఆ మానవతరాయ్ గారిని ఏ టీవీలో పిలవదు. TV nine KCR they, TV five KCR they, N T V KCR they, ten T V KCR they, అన్ని టీవీలు kcr దే. నన్ను మాత్రం డిబేట్లు పిలవట్లేదు. అదేవిధంగా ఇవాళ నాగేశ్వర సార్, నాగేశ్వర సార్ని కూడా ఏ డిబేట్ లో ఆయన మాత్రం పిలవబాకని చెప్పి మేనేజ్మెంటే వీళ్ళే కదా. ఇవాళ రాష్ట్రంలో ఏది కొన్నా సరే, భూమి కొన్నా సరే, టీవీ కొన్నా సరే, దాని వెనక kcr, ముందు రామేశ్వరరావు. రామేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ప్రతి ఛానల్లో కూడా ఈ రోజు అగ్రభాగంలో పార్ట్నర్షిప్ తీసుకున్నారు. కాబట్టి తమ్ముళ్ళారు, తెలంగాణ గతంలో మనందరిది అనుకునే వాళ్ళం కాదు, ఇవాళ తెలంగాణ మొత్తం నలుగురి చేతుల్లోనే బందీ అవుతుంది. కాబట్టి ఆ బంధనాలు విముక్తి చేయాలంటే మరి ఇవాళ అసెంబ్లీ రద్దు చేస్తారా లేదో చూద్దాం. అసెంబ్లీ రద్దు చేస్తే మనందరం కూడా అమ్మాయిలకు చెప్పాలా, మన కుటుంబాలకు చెప్పాలా. నువ్వు మీరేమనండి, trs మాత్రానికి ఓటేయొద్దు, మీ ఇష్టం ఏదైనా ఓటేసుకోమని చెప్పండి. trs మాత్రం ఓటేయకండి అమ్మా. మీకు నచ్చిన పార్టీకి, తెలంగాణకు ఎవరైతే పాటు పడతారో ఆ పార్టీలకు మాత్రమే ఓటేయండి అని చెప్పుకోండి. ఎందుకంటే ఏ పార్టీ చెప్పండి, ఎందుకంటే ఇది భావంగా భావ్యం కాదు. కాబట్టి తమ్ముళ్ళారా ఆలోచన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.